రైతులకు సంబంధించి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో రైతులకు సంబంధించి పదహారు విడత భాగంగా pm kisan పదహారు విడతలో భాగంగా కీలక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. సో ఇప్పటివరకు పదిహేను విడతకు సంబంధించిన నిధులు అయితే జమ అవడం జరిగిందనమాట రైతులకు. ఇక ఇప్పుడు రైతులంతా pm kisan పదహారవ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ పదహారవ విడత డబ్బుల పంపిణీపై పలు కీలక సమాచారాలు కూడా చక్కర్లు అయితే కొడుతూ ఉన్నాయి. ఫిబ్రవరి నెలలో రైతుల ఖాతాలకు డబ్బులు పంపవచ్చని చెప్పేసి తెలుస్తుందన్నమాట. అంటే మొత్తం మీద ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనం పొందాలంటే కొన్ని పనులు తప్పక చేయాల్సి ఉంటుంది. ప్రతి రైతుకు ఈ కేవైసీ అనేది మస్ట్గా జరిగి ఉండాలి. ఈ కేవైసీ పూర్తి చేసిన రైతులకే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ప్రయోజనం అయితే ప్రయోజనం అయితే కలుగుతుందన్నమాట. సో ఇదన్నీ పూర్తయిన తర్వాత ఫిబ్రవరిలోగా ప్రతి రైతు కూడా ఈ కేవైసీ పూర్తి చేసుకుంటే ఆన్లైన్ విధానంలో ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా అకౌంట్కు ఆధార్ నెంబర్ లింక్ చేయడం కూడా ముఖ్యం అని చెప్పేసి కేంద్రం అయితే చెబుతుంది. ఇలా చేసిన వారికి మాత్రమే డబ్బులు వారి ఖాతాలకు అయితే జమ అవుతాయని కూడా చెప్తున్నారు. సో ఈ విధంగా ఫిబ్రవరిలో pm kisan పదహారు విడతకు సంబంధించి నిధులు జమ చేసేందుకు సన్నాహాలు అయితే చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో ఇది పిఎం కిసాన్కి సంబంధించి పదహారు విడతల లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.